ఓం నమో శ్రీ వెంకటేశాయ. dasami ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. టీటీడీ న్యూస్లో అప్డేట్లో భాగంగా ఈ వీడియోలో అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి అన్ని రకాల టికెట్లతో పాటు ఆగస్టు మరియు సెప్టెంబర్ నెలలకు ఇంకా విడుదల చేయాల్సినటువంటి టికెట్లను ఎప్పుడు, ఎంతమందికి, ఎన్ని గంటలకు రిలీజ్ చేస్తారనే విషయాన్ని సులభతరంగా నేను ఇక్కడ మీకు వివరించాను. టీటీడీ వారు ప్రతి నెలకు 3 నెలలకు ముందుగానే ఒక షెడ్యూల్ ప్రకారం అన్ని రకాల టికెట్లు ఆన్లైన్లో విడుదల చేస్తారు. ముందుగా అక్టోబర్ నెలకు సంబంధించి స్వామివారిని మొదటి గడప నుంచే దర్శించుకునే ఆర్జిత సేవలు, సుప్రభాత సేవ, తోమాల సేవ, అర్చన, అష్టదళ పాద పద్మారాధన లాంటి సేవా టికెట్ల కోసం లక్కీ డిప్ ద్వారా రిజిస్ట్రేషన్ జూలై 19వ తేదీ ఉదయం 10 గంటల నుంచి జూలై 21వ తేదీ ఉదయం 10 గంటల వరకు అందుబాటులో ఉంటుంది. ఒక్క మొబైల్ నెంబర్తోనే ఇద్దరికి మాత్రమే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ సమయంలో డబ్బులైతే చెల్లించాల్సినటువంటి అవసరం లేదు. జూలై 21వ తేదీ మధ్యాహ్నం 12 గంటలకు లక్కీ డిప్ ఫలితాన్ని టీటీడీ అధికారికంగా వెబ్సైట్లో లైవ్లో ప్రకటిస్తుంది. ఎవరైనా లక్కీ డిప్లో సెలెక్ట్ అయితే వారు జూలై 23వ తేదీ మధ్యాహ్నం 12 గంటల వరకు ఆ సేవకు ఆ అమౌంట్ పే చేసి టికెట్ను కన్ఫర్మ్ చేసుకోవాలి. నేరుగా తిరుమలకి వెళ్ళి పాల్గొనే ఆర్జిత సేవలైన కళ్యాణోత్సవం, ఉంజాల్ సేవ, బ్రహ్మోత్సవం మరియు సహస్ర దీపాలంకరణ సేవలకు సంబంధించిన అక్టోబర్ నెల టికెట్లు జూలై 22వ తేదీ ఉదయం 10 గంటలకు విడుదలవుతాయి. ముందుగా లాగిన్ అయ్యి బుక్ చేసుకునే వారికి మాత్రమే టికెట్లు లభిస్తాయి. కావున ఈ సేవలను ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ ఆధారంగా అనిపించవచ్చు. అక్టోబర్ 30వ తేదీ జరిగే పుష్పయాగం సేవ ఒక వార్షిక సేవగా నిర్వహించబడుతుంది. ఈ సేవా టికెట్లు జూలై 22వ తేదీ ఉదయం 10 గంటలకు విడుదలవుతాయి. ఒక్కొక్కరికి టికెట్ ధర 700 రూపాయలు కాగా ఇద్దరు బుక్ చేసుకుంటే 1400 రూపాయలు చెల్లించాలి. మొత్తం సుమారు 1000 టికెట్లు మాత్రమే విడుదలవుతాయి. 500 రూపాయల వర్చువల్ సేవా టికెట్లు కూడా అక్టోబర్ నెలకు సంబంధించిన అదే రోజున అంటే జూలై 22వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు విడుదల చేస్తారు. అదేవిధంగా తిరుమలలో నిర్వహించే అంగప్రదక్షిణ సేవకు సంబంధించినటువంటి టికెట్లు జూలై 23వ తేదీ ఉదయం 10 గంటలకు విడుదలవుతాయి. శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్లు మరియు అకామిడేషన్ టికెట్లు కూడా అక్టోబర్ నెల కోసం జూలై 23వ తేదీ ఉదయం 11 గంటలకు విడుదల చేస్తారు. ఈ సేవలను పొందాలంటే శ్రీవాణి ట్రస్ట్కు డొనేషన్ చేసిన వారు మాత్రమే బుక్ చేసుకోవచ్చు. సీనియర్ సిటిజన్లు, వికలాంగులు, మెడికల్ కేసులకు ప్రత్యేక దర్శనం టికెట్లు కూడా అక్టోబర్ నెల కోసం జూలై 23వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు విడుదలవుతాయి. అక్టోబర్ నెల 300 రూపాయల ప్రత్యేక దర్శనం టికెట్లు జూలై 24వ తేదీ ఉదయం 10 గంటలకు విడుదలవుతాయి. అదే రోజున మధ్యాహ్నం 3 గంటలకు తిరుమల తిరుపతిలోని అన్ని టీటీడీ గెస్ట్ హౌస్లు మరియు మున్సిపల్ బోర్డింగ్ సంబంధించిన అకామిడేషన్ టికెట్లు విడుదలవుతాయి.
ఆగస్టు నెలలో తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయంలో జరిగే 200 రూపాయల ప్రత్యేక దర్శన టికెట్లు జూలై 24వ తేదీ ఉదయం 10 గంటలకు విడుదలవుతాయి. అదేవిధంగా టీటీడీ పరిధిలోని స్థానిక ఆలయాల్లో జరిగే ఆర్జిత సేవా టికెట్లు, ఉదాహరణకు తిరుచానూరు పద్మావతి ఆలయం, తిరుపతి గోవిందరాజస్వామి ఆలయం, అప్పలాయగుంట ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం, శ్రీనివాస మంగాపురం ఆలయం జూలై 25వ తేదీ ఉదయం 10 గంటలకు విడుదలవుతాయి. శ్రీ శ్రీనివాస దివ్య అనుగ్రహ విశేష హోమం మరియు దర్శనం టికెట్లు కూడా ఆగస్టు నెల కోసం జూలై 25వ తేదీ ఉదయం 10 గంటలకు విడుదలవుతాయి. ఇది ఆగస్టు నెలకు సంబంధించిన దర్శనానికి చివరి అవకాశం కావచ్చు. సెప్టెంబర్ నెలకు సంబంధించిన నవనీత సేవ, పరకామ సేవ, సీనియర్ సేవ, గ్రూప్ లీడర్ సేవ టికెట్లు జూలై 25వ తేదీ లేదా 26వ తేదీలలో ఏదో ఒక రోజున విడుదల చేసే అవకాశం ఉంటుంది. అధికారిక తేదీ టీటీడీ ప్రకటించిన వెంటనే మా ఛానల్లో మరియు మా టెలిగ్రామ్ గ్రూపుల్లో, వాట్సాప్లో కూడా మేము అప్డేట్ చేస్తాము. ఈ వీడియోలో నేను మీకు అక్టోబర్, సెప్టెంబర్, ఆగస్ట్ నెలలకు సంబంధించినటువంటి టికెట్లు ఎప్పుడు విడుదల అవుతాయి, ఏ సేవకి ఎప్పుడు బుక్ చేసుకోవాలి అనే విషయాన్ని మాత్రమే క్లియర్గా వివరించాను. టీటీడీ విడుదల చేసిన షెడ్యూల్ ప్రకారం ఈ సమాచారం ఇచ్చాను. భక్తులు ఈ సమాచారం చూసి ముందుగానే టికెట్లు బుక్ చేసుకునేందుకు సిద్ధంగా ఉండగలరు. ఇంకా టికెట్లు ఎలా వేగంగా బుక్ చేయాలో స్టెప్ బై స్టెప్ లైవ్ వీడియోలు కూడా మన ఛానల్లో ఉన్నాయి. వాటి లింకులు కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో ఇచ్చాను. ఈ వీడియోకు మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఇతరులతో షేర్ చేయండి. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. టీటీడీ తాజా అప్డేట్స్ కోసం మా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేయండి. ఓం నమో శ్రీ వెంకటేశాయ.